కర్మ అంటే భగవంతుడు నీకు ఇచ్చిన శిక్ష. ఓకే, కర్మ అంటే ఏంటి? భగవంతుడు నువ్వు కర్మం చేసావు కాబట్టి నీకు ఇచ్చిన శిక్ష. కళంకము అంటే నీకు నువ్వు వేసుకున్న శిక్ష. ఓకే, అర్థమైందా? కళంకం అంటే బయట ఎవడు వేసింది కాదు, నీకు నువ్వు వేసుకున్న శిక్ష. ఇది చాలా, నేను ఈ మధ్య ఒక వీడియో చేసి పెట్టాను, యూట్యూబ్లో ఉంటుంది చూడండి నా ఛానల్లో, కళంకము అని ఒక వీడియో ఉంటుంది. ఓకే, కళంకం అసలు ఎందుకు వస్తుందని. అసలు ఈ కళంకం అంటే ఏంటంటే మనం ఎక్కువ మానసికమైన బాధలు కళంకాలు అన్నమాట. ఇప్పుడు నిన్నెవరన్నా ఏదన్నా అన్నారనుకో, అంటాడా అంటారా ఎవరో ఒకళ్ళు, నోటు నోరు ఉంది కదా ప్రతి మనిషికి, వాగుతారు వాగరా? అప్పుడు నీకు బాధ కలుగుతుంది కదా. బాధ మామూలు బాధ కాదు, వారం రోజుల పాటు నీకు తిండి తినబుద్ధి కాదు, నిద్ర రాదు, ఎందుకు అలా అన్నాడు, ఒక తెలియని భయం, తెలియని పరువు పోతుందన్న దిగులు, ఒక బాధ, ఇవన్నీ కలుగుతాయి మీకు. వీటన్నిటికీ మూలం ఏంటి అంటే అదే దాన్ని నువ్వు తీసుకొని లోపల పెట్టేసుకున్నావు. తప్పు వాడిది టెన్ పర్సెంట్ అయితే నీది నైంటీ పర్సెంట్. అర్థమైందండి మీకు? ఇంకా అర్థమైందో చెప్తా. హిమాలయాలు, గుజరాత్ దగ్గర మేము ఈ మధ్య వెళ్ళాం, టూర్ వెళ్ళాం. భావనగరి అని ఒక ఊరుంది, భావనగరి. వెళ్ళారు ఎవరన్నా? చేతులు ఎత్తండి. భావనగర్ వెళ్ళలేదా? ఓకే, గుజరాత్లో ఉందన్నమాట అది. ద్వారకా టూర్ వెళ్ళినప్పుడు అటు వెళ్ళాం. ఆ భావనగర్ అన్న ఊరిలో ప్రత్యేకత ఏంటంటే, ఇది ఇక్కడ ఇక్కడ ఇది భావనగరి, ఇది సముద్రం అనుకోండి, సముద్ర ఒడ్డు. ఇక్కడ నుంచి దాదాపుగా మూడు కిలోమీటర్ల లోపల ఒక జెండా కనపడుతుంటుంది. ఏంటి ఆ జెండా అంటే అది ఒక శివాలయం అనమాట. సముద్రం మునిగిపోయి ఉంటుంది. మళ్ళీ కరెక్ట్గా రోజులో ఒక ఆరు గంటలు, ఏడు గంటలు, ఎనిమిది గంటలు అది వెనక్కి వెళ్ళిపోద్ది, సముద్రం అంతా వెనక్కి వెళ్ళిపోద్ది. అంటే మూడు కిలోమీటర్ల సముద్రం వెనక్కి వెళ్ళిపోద్ది. అందులో ఉన్న శివలింగాలు బయటకు వస్తాయి. ఆ శివలింగాలకి ఎనిమిది గంటలు ఆరు గంటలు వెళ్ళి సముద్రం వెళ్ళిపోద్ది. అది కూడా ఎలా వెళ్ళిపోతుంది, ఒక్కసారి వెళ్ళి వెళ్దు, కొంచెం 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 వెళ్తుంది. వెళ్ళి అందరూ అక్కడ శివుడికి దర్శనం చేసుకొని అక్కడ ఉన్న ఐదు శివలింగాలు ఉంటే ఐదు పూజ చేసుకొని వెనక్కి వచ్చేస్తారు. మళ్ళీ సముద్రం కొంచెం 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 ఫిల్ అయిపోద్ది. ఓకే, ఇది డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్ ఉంటాయి అన్నమాట. సో నేను అని అడిగాను, అక్కడ పూజారిని అడిగాను, ఏంటి దీని స్టోరీ ఏంటంటే, అతను ఏం చెప్పాడంటే, పంచపాండవులు మహాభారత సంగ్రామం చేశారు. చేసిన తర్వాత వాళ్ళకి కళంకం అంటింది. కళంకం అర్థమైందా? కళంకం అంటే అర్థమైందా? వాళ్ళకి ఒక కళంకం అంటింది. ఆ అటు తిప్పు దాన్ని, అంతే అంతే. కళంకం అంటింది అతనికి. ఆ కళంకం అటు తిప్పు కొద్దిగా అటు, చాలు. ఆ కళంకం ఆ కళంకం ఏంటి అంటే, గురువును చంపారు, ఆ తర్వాత అది చేశారు ఇది చేశారు, ఎన్నో మాటలు అన్నారు కదా వాళ్ళని. తర్వాత అధర్మయుద్ధం చేశారు, కర్ణుడిని నేల మీద చంపారు, మీరు దొంగలు సొంటలు సన్నాసులు ఎవడో వాడు అంటారు కదా. కృష్ణుడినే అన్నారు, కృష్ణుడిని పంచపాండవులు అందరిని అన్నారు. ఓడిపోయిన ఎప్పుడు ఓడిపోయినోడు ఎప్పుడు గెలిపి గెలిచినోడి మీద కళంకం వేస్తుంటాడు.
సో వీళ్ళు బాధ కలిగింది బాగా, మనసులంతా దిగులైపోయింది, నల్లగా అయిపోయారు, అసలు మనశ్శాంతి లేదు వాళ్ళకి. అప్పుడు కృష్ణుడు వచ్చి వాళ్ళకు నల్ల జెండా ఇస్తాడు. నల్ల జెండా, ఈ నల్ల జెండా పట్టుకొని వెళ్ళండి, అది తెల్లగా మారిన దగ్గర ఈ నల్ల జెండా పట్టుకొని నడవండి, మీరు ఎంత దూరం వెళ్తారు వెళ్ళండి. అది తెల్లగా మారినప్పుడు అక్కడ ఎనర్జీ ఉంటుంది, అక్కడ కూర్చొని ధ్యానం చేయండి, మీలో కళంకాలు పోతే శివుడు వచ్చి మీ కళంకాలు తీస్తాడు చెప్తాడు. సరే ఆయన ఏం చెప్ ఆయన చెప్పిన దాని ప్రకారం అక్కడ వాళ్ళు కూర్చున్నారు, వాళ్ళ పాపాలన్నీ పోయినాయండి, వాళ్ళు చేసిన పాపాలన్నీ ఇక్కడ పోయినాయండి అని చెప్పాడు అక్కడ పూజారి గారు. నేను ఒక ప్రశ్న అడిగాను, ఏమండి వాళ్ళు ఏం పాపం చేశారని అడిగా. యుద్ధం చేశారు కదా, యుద్ధంలో చంపారు కదా అన్నారు. మరి అయితే కృష్ణుడు కూడా పాపం చేశాడు కదా అన్న, అవునా కదా? మరి కృష్ణుడికి ఎందుకు అంటలేదు అంటే అది పాపం కాదు, యుద్ధం పాపం కాదు, యుద్ధం అంగీకరించి వచ్చారు కాబట్టి అది అది వాళ్ళ ధర్మం అన్నమాట. మరి కళంకం అంటే ఏంటంటే ఎవడో అనవసరంగా తిడతాడు కదా, అది నువ్వు మోసుకోవటం. కృష్ణుడు మోసుకోడు, వాడి నోరు వాడిష్టం అంటాడు. శిశుపాలుడు వంద తిట్టాడు, ఏమన్నా అన్నాడా? వాడి నోరు వాడిష్టం అన్నాడు. అదే వీళ్ళు బాధపడ్డారు అంటే ఇతరులు పెట్టే బాధని రిలీజ్ చేసుకో, ఇతరులు పెట్టే మాటల్ని, ఇతరులు అనే భావాల్ని మీ లోపల తగిలించుకున్నారే, దాని పేరు కళంకం. చెప్పండి, వాడి నోరు వాడిష్టం, మన చెవి మన ఇష్టం. మిత్రులారా నేను చెప్తున్నాను, మీరు మిమ్మల్ని ఎవడన్నా తిట్టినా సరే తప్పులేదు, కానీ మిమ్మల్ని మీరు మాత్రం తప్పు పట్టద్దు, మిమ్మల్ని మీరు మాత్రం అవమానించుకోకండి, మిమ్మల్ని మీరు మాత్రం తక్కువ చేసుకోకండి. అర్థమైందా? ఎందుకంటే నువ్వేంటో నీకు తెలీదా? వాడెవడో నిన్ను ఎదవ అన్నాడు, నిన్ను ఎదవనేమో అనుకున్నా అంటే అది ఎంత తప్పు. వాడు అంటాడు, వాడి నోరు వాడి ఇష్టం, వాళ్ళ నోరు వాడి ఇష్టం కదండి, మీ ఇష్టమా? పత్రిసారి మాకు చెప్పిన మొదటి సూత్రం ఇది. సార్ వాడన్ని మాటలు అన్నాడు సార్ అన్నాం, ఏమన్నాడు తెలుసా? వాడి నోరు వాడి ఇష్టం రా అన్నాడు. ఇదేందో ఆడిష్టం అంటాడు, మరి మేమేం చేయాలి సార్ అన్నాడు. నీ చెవి నీ ఇష్టం రా అన్నాడు. సింపుల్, అంతే లెక్క. మరోసారి చెప్పండి, వాళ్ళ నోరు వాళ్ళ ఇష్టం, మన చెవి మన ఇష్టం. వినాలని రూల్ ఉందా ఆడి మాట? అంతే, రూల్ ఏం లేదు. వాడు వాక్కుని ఎంత వాక్కుంటాడు అంత వాక్కుని, నువ్వు వాడి వైపు చూడకు అసలు. సో మనం స్వయంగా, ఇక్కడ బ్యాచ్ ఉందా? వాళ్ళకి అర్థమైపోయింది, మనం చూసి కాపీ కొట్టేశారు వాళ్ళు కూడా. ఎవరిదది? అదే అయితే అదే. సో సో మొత్తం మీద కళ మనం చిన్నగా మాట్లాడుకుందాం, వాళ్ళకి ఇబ్బంది లేకుండా. వారిదా సరే, ఎవరన్నా వెళ్తే అటు పోండి, నాకు అభ్యంతరం లేదు, ఆ కంపెనీకి వెళ్తే వెళ్ళండి. సో కళంకం అంటే మిత్రులారా, మళ్ళీ చెప్తాను జాగ్రత్త వినండి. కళంకం అంటే మనకు మనం పూసుకో మనకు మనం చేసుకున్న శిక్ష.
ఓకే, దాన్ని ఎలా మార్చుకోవాలి ఇప్పుడు పాయింట్ చెప్తాను. ఫస్ట్ కలంకాలు క్లీన్ చేయ చేయాలి ఒకటి. ఆల్రెడీ హృదయంలో ఉన్నాయి కదా, చెత్త ఎంత ఉందో చూసుకోండి మీ లోపల. బాధ, భయము, దిగులు, అవమానం ఉన్నాయా లేవా? వీటన్నిటి కారణం ఏంటి? ఎవరో పెట్టారు. ఎవరో పెట్టి నీ నీ దగ్గరికి ఎలా వచ్చినాయి? నువ్వు మోసుకుంటున్నావు, నువ్వు ఆహ్వానించేస్తున్నావు. దా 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 ఎవడంటాడు? ఇప్పుడు ఎవరో వచ్చి నీ గురించి ఏమన్నారు తెలుసా, ఏమన్నారు ఏమన్నారు చెప్పు, ఏమన్నారు చెప్పు అంటావు. అంటే నువ్వే ఆహ్వానిస్తున్నావు. వాడు ఏమంటే నీకెందుకురా నోరు మూసుకో అనాలి అంతే. అప్పుడు కర్మ అది, అది కళంకం కాదు కర్మ. ఇంట్లో వాళ్ళు అనుకో, ఇప్పుడు నీ భర్త అనుకో, నేను రోజు తిడతా ఉంటాడు, దెబ్బే మొహం దాన పేంట మొహం దాన తిడతా ఉంటాడు, అది కర్మ అది. అప్పుడు కర్మ ధ్యానం చేసి ఎందుకు ఇలాంటి భర్తను తెచ్చుకున్నాను నేను, ఇది నేను ఏం నేర్చుకోవాలని తెచ్చుకున్నాను, మూలంలోకి వెళ్ళాలి. ఇప్పుడు నేను కళంకం సబ్జెక్ట్ చెప్తున్నాను. కళంకం మ్యాక్సిమం మీరు బయట వాళ్ళైనా ఇంట్లో వాళ్ళైనా ఒకటేనమ్మా. నిన్ను నీ భర్త తిట్టాడు అనుకో, కొడితే తప్ప తిట్టినవి అన్నీ మీరు అంగీకరిస్తేనే లోపలికి వెళ్తాయి. ఇప్పుడు కుక్క ఉందండి, కుక్క ఉంది రోడ్డు మీద, కుక్క ఉంది, అది నిన్ను అరుస్తుంది, నీకు అది దాని భాష నీకు తెలుసా? ఒకవేళ ట్రాన్స్లేట్ చేయని ఇప్పుడు కుక్క ఏమరుస్తుందో, అవు ఎదనా కొడక నీకు మళ్ళాడా తిన్నా ఇంతెంత తింటావా, నాకు మాత్రం తిండి పెట్టావు చూడు సోకులు వేసుకోవడానికి, నీ నీ సోకు మాత్రం ఇంతంత ఖర్చు పెడతావు, రెండు బిస్కెట్లు పెట్టడానికి చస్తావు అని లిప్స్టిక్కి ఎంత ఖర్చు పెడతావు, ఒక్క బిస్కెట్ ప్యాకెట్ కొనలేవు అని ఓనర్ని తిడుతుంటావు. అవు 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 అని ఓనర్ ఏ టామే టామే సైలెన్స్ సైలెన్స్ అంటే నీ బొంద సైలెన్స్, నీ పాడి సైలెన్స్, దరిద్రురాలా ఎన్నాళ్ళైందే నన్ను వదిలేసి మెల్లో చైన్ ఒకటే చచ్చావు, నీ మొగుడు మాత్రం నేను ఊరంతా తిప్పాలా, నన్ను మాత్రం బంద్ చేస్తావు. ఏ భాషలో చెప్తుంది? అవు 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 భాషలో. నువ్వు అనుకుంటా ఏ టామే సైలెన్స్, ఏ టామే సైలెన్స్ అంటావు, నీకు అర్థమే సావదు. సైలెన్స్ అంటే నీ పెండాకుడు, నేను గొంతు చించుకొని అరుస్తున్నానే నీ పెండాకుడు. దాని మాటలు నిజంగా అర్థమై చచ్చిపోతారు మీరు, అర్థమైందా? అందుకనే కొన్ని వినపడకపోవటం మంచిది. జంతువుల భాష గట్రా నేర్చుకోకండి, మొత్తం తిడుతుంటాయి నిన్ను, బండ బూతులు తిడుతుంటాయి. కాకి కన్నం పెట్టని పీనాసి పింజారి యాదవ తిడుతూ చెట్టు మీద నుంచి కాకి, ఎంగిలి మెతుకులేని యాదవ అని తిడుతుంటుంది. నువ్వు చచ్చిపోతావు ఇంకా ఆత్మహత్య చేసుకునే. ఇప్పుడు అది ఎంతగా అది వినపడవు కదా మీకు, అర్థం కాదు, వినపడుతున్నాయి కానీ అర్థం కాదు కదా. దాంతో మీరు మీరు ఫీల్ అవుతారా చెప్పండి? ఫీల్ అవుతారా? కుక్క అరిసినప్పుడు ఎప్పుడైనా ఫీల్ అయ్యారా? మొగుడు అరిసినప్పుడు అంతే.
అత్త అరిచినప్పుడు అంతే, పెళ్ళాం అరిచినప్పుడు అంతే. ఈ ఈ ఈ లాంగ్వేజ్ పిల్లలు పాటిస్తారు తెలుసా? మీరు తల కొట్టుకోండి, నేల కొట్టుకోండి, ఎగరండి, దుమ్మకండి, కై కై కానండి, మీ పిల్లలు అలా చూస్తుంటారు. అడ అవునా కదా? వాడు కనీసం ఫోన్ నుంచి కూడా తలెత్తాడు, టా అంటుంటాడు. ఎన్నిసార్లు ఫోన్ చూస్తుంటాడు, తిడతానే ఉంటాడు, తిడతానే ఉంటాడు, ఇలా చూస్తుంటాడు, ఇలా చూస్తుంటాడు, అలా సర్లే అంటాడు సింపుల్గా. వాడు ఇలా ఉండాలి. అందుకే పిల్లలు స్వచ్ఛంగా ఉంటారు. ఎందుకని వాళ్ళ కళంకాలు లేవు. పిల్లలు కళంకాలు ఉన్నాయా? మనకే కళంకాలు ఇదిగో ఎన్ని ఉన్నాయో. అవమానం, అయ్యో అవమానం, అవమానం, అంత దారుణంగా మనం ఆ బ్లాక్స్ చేసుకున్నామంటే ఇవన్నీ క్రమక్రమ క్రమక్రమంగా నల్లటి బూజులా మారిపోయి ఒక నల్లటి వలయాలుగా తయారై చిక్కబడిపోయి తారులాగా నల్లగైపోయి నీ ఆత్మకి చేరతాయి ఇవన్నీ. ఓకే, ఎక్కడికి వెళ్తాయి? నువ్వు జీవాత్మ కదా, నీ ఆత్మకి ఇంజెక్ట్ అయిపోతాయి. నీ ఆత్మకి ఎప్పుడైతే ఇంజెక్ట్ అయినాయో ఇక ఆత్మ కుంచుకుపోవడం ప్రారంభమవుతుంది. ఎంత డేంజరో ఇది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. ఎవడో మనల్ని తిట్టింది ముఖ్యం కాదు. తిడితే తిట్టాడులే, అది ఆడి నోటి దోల, పాపం ఆడికి ఏదో ఒక కసి ఉంది, ఎవడో తిట్టాలి కదా, తిట్టాడు అనుకోండి. మీరు తీసుకోవడమే తప్పు. తీసుకోకుండా ఉండాలంటే ఏం చేయాలి? అంత సులువేం కాదు ఇది కదా. ఎవడో తిట్టాడంటే మనం పట్టించుకోకుండా ఉండలేము. ఎవడాడు ఎందుకు తిట్టాడో ఎంక్వైరీ చేస్తాం కదా.
సార్
దానికి మిమ్మల్ని మీరు రెండుగా డివైడ్ చేసుకోండి. ఫస్ట్
సార్ అయితే తిట్టితే ప- పట్టించుకోకపోతే అసలు ఏం ఆ పట్టించుకుంటలేవు, ఏమన్నా కానీ నీకేం అర్థం అవుతలేదు అంటారు.
దాన్ని కూడా పట్టించుకోకు. తిడుతుంటే పట్టించుకోవట్లేదని తిడుతున్నారంట, దాన్ని కూడా పట్టించుకోకు. సరే, ఇంట్లో వాళ్ళు వేరు, నేను ఇప్పుడు ఇంట్లో వాళ్ళ కోసం చెప్పట్లా. ఇంట్లో వాళ్ళు అంటే తప్పదు, మీరు ఏదో ఒకటి మేనేజ్ చేసుకోవాలి. దానికి ఒక ఫార్ములా చెప్పాను. ఇంట్లో వాళ్ళు అయితే మూడు సార్లు ఊరుకోండి, నాలుగోసారి యుద్ధం చేయండి, ఐదోసారి క్షమించండి ఇంట్లో వాళ్ళు అయితే. ఇప్పుడు మనం కళంకాల దగ్గరకు వద్దాం మళ్ళీ. సో కళంకాలు అంటకుండా ఉండాలంటే మీరు చేయాల్సిన మొట్టమొదటి రూల్ ఏంటంటే, రూల్ నెంబర్ వన్, ఎవడు వల్ల నువ్వు బాధ అనిపిస్తున్నావో, ఎవడి వల్ల నీకు బాధ కలుగుతుందో వాడి వైపు చూడక. ఓకే, వాడు ఇక్కడ ఉంటాడు, వాడి వైపు చూడకూడదు. ఇప్పుడు నన్ను విమర్శించాడు ఒకడు ఉంటాడు, నా ఎదురు కూర్చుంటాడు వాడు. నేను ఆడి వైపు చూడు, నా పైన ఎంత అద్భుతం ఎంత అద్భుతం ఇలా ఊగుతుంటారు, వాళ్ళని చూస్తా, అప్పుడు నా స్పీచ్ వస్తుంది. ఈయన చూశాను అనుకో రాదు, చేత చేదరేస్తుంది. అర్థమైందా? నీకు నచ్చినోడు ఎదురుపడ్డాడు అనుకో, నువ్వు బతికున్నావా అన్నట్టు చూడాలి. అడగాలి కూడా, బతికున్నావా అని అడగాల. నేను అడుగుతా బతికున్నావా అంటాను, అంటే తెలీదా నేను బతికున్నట్టు అంటాడు. ఏమోరా నాకు తెలియదు అంటాను. అంతగా మీరు కట్ చేసేయాలి మైండ్లోంచి. ఓకే, నెంబర్ వన్, వాళ్ళ వైపు చూడకూడదు. రెండు, వాళ్ళ గురించి వినకూడదు. మీరు ఏం చేస్తారు తెలుసా? వాళ్ళనే అడుగుతారు వెళ్ళి. వాళ్ళ పక్క వాళ్ళు వస్తారు కదా, ఎవరో నచ్చని వాళ్ళు వస్తారు కదా, మీకు నచ్చని వాళ్ళు ఉంటారు కదా, మీ పెళ్ళిలో ఏదో పెళ్ళికి వెళ్తారు కదా, అది వచ్చిందా అని అడుగుతారు మీరు. ఆడు వచ్చాడా అని అడుగుతారు. వాడి సంగతి నీకెందుకు, నీ బాల్యం నాటి ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళు వాళ్ళతో మాట్లాడచ్చు, అబ్బాయి అబ్బాయి ముందు ఆడి సంగతి చూడాలా. ఒక ఒక దుర్సంఘటన జరుగుతుంది మీ లైఫ్లో, దాని గురించి అందరికి చెప్తారు, దాని గురించే చర్చిస్తారు, దాని గురించే మాట్లాడతారు. ఎక్కడ పోద్దండి ఇంకా కళంకం చెప్పండి?
గబ్బు మొత్తం మీరు పూసేసుకుంటున్నారు తీసి. అందుకని కళంకం అంటే ఏంటంటే, మరలా మరలా చెప్తున్నాను, మనకు మనం విధించుకునే శిక్ష. ఆ శిక్ష తప్పించుకోవాలంటే దేనివల్ల మీరు బాధపడుతున్నారో, భయపడుతున్నారో, దిగులు పడుతున్నారో, అవమానపడుతున్నారో ఏదైతే అది వాళ్ళ గురించి మాట్లాడకూడదు, వినకూడదు, చూడకూడదు. ఈ మూడు చేయాలి. గాంధీ గారి మూడు కోతుల కాన్సెప్ట్. వినకూడదు, చూడకూడదు, మాట్లాడకూడదు. ఆ టాపిక్ ఏ టాపిక్ ఏదైనా కానీ. మొన్న ఎవరో చనిపోయారు, అదిగో చనిపోయారు, వాళ్ళ ఫాదర్ చనిపోయాడు. ఎప్పుడు కనపడ్డా మా నాన్న చనిపోయాడు అండి, బాధపడకమ్మా బాధపడకు, మీ నాన్న చనిపోయాడు, మంచి లోకాల్లో ఉంటాడు, నెమ్మదిగా నెమ్మది తిడుతుంది. ఈ లోపు ఇంకోటి వస్తాడు, మీ నాన్న చనిపోయాడు అంటగా, మళ్ళీ మొదలవుతుంది. అందుకే ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఇంటికి వెళ్ళి ఓదార్చకండి, ఈ దిక్కుమాల ఓదార్పు యాత్రలు చేయకండి. అయ్యో పాపం ఏడ్చి ఏడ్చి మర్చిపోయి ఉంటారు. మీరు వెళ్ళి అయ్యో పాపం ఎలా బతుకుతారమ్మా మే అని చిన్న వయసులోనే చనిపోయాడు, అయ్యో పాపం అని మొదలెడతారు మీరు. వాళ్ళు మళ్ళీ బేరమని ఎత్తుతారు వీళ్ళు. అందుకని ఓదార్పు కోరుకోకండి ఎవరి దగ్గర. మిమ్మల్ని ఓదార్చాల్సిన వాడు ఒక్కడే, భగవంతుడు. ఇంకెవడో ఓదార్పు కోరుకోకండి, ఏ మనుషులు ఓదార్పు కోరుకోకండి. ఓకే సార్, కళంకం దగ్గరకు వద్దాం. సో కళంకాలు అంటకుండా ఉండాలంటే ఏం చేయాలి? నచ్చనది చూడొద్దు, వినొద్దు, మాట్లాడొద్దు. ఈ మూడు చేయాలి. అప్పుడు ఆలోచన రాకుండా ఉంటుంది. మీరేం చేస్తున్నారంటే ఈ మూడు చేస్తున్నారు. వాళ్ళ గురించే వింటున్నారు, వాళ్ళ గురించే మాట్లాడుతున్నారు, వాళ్ళ గురించే చూస్తున్నారు. దానివల్ల మీకు ఏమవుతుందంటే ఆలోచన శక్తి, ఆలోచన వేవ్స్ వచ్చేస్తాయి. ఇక ఆలోచనలు వచ్చాక దాన్ని ఆపడానికి ఏం చేయాలండి? ఆలోచనలు ఆపడానికి ఏం చేయాలా? ధ్యానం చేయాలి. మళ్ళా ఇక్కడికొచ్చి కూర్చొని కళ్ళు మూసుకొని శ్వాస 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 ముక్కి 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 ఆలోచనలన్నీ శుభ్రం చేసుకొని నెమ్మదిగా తాజాగా ఈ వారం రోజులు తయారైపోయి మళ్ళీ ఇంటికి వెళ్ళగానే ఆడు రెడీగా ఉంటాడు. అవును, నేను వారం రోజులు లేను ఊర్లో, ఏం చేశారు వాళ్ళు అని మళ్ళీ గెలుక్కుంటారు మీరు. చెప్పండి, ఎవరు తప్పు, మందా వాళ్ళదా? మందే. అందుకని ఈ రోజు నుంచి మీరు ఏం చేయాలంటే ఎప్పుడూ కూడా అసలు వాళ్ళ లాంగ్వేజ్ మీకు తెలియదు అనుకోండి. ఒకసారి నేను చెన్నై వెళ్ళాను, నాకు తమిళ్ రాదు, తమిళ్ రాదు, నేను క్లాస్ చెప్తున్నాను, వాళ్ళు ట్రాన్స్లేట్ చేస్తున్నారు, వాళ్ళు సబ్జెక్ట్ని ట్రాన్స్లేట్ చేశారు. చేస్తుంటే మధ్య మధ్యలో వచ్చి ఎవరో ఎక్స్ప్లెయిన్ చెప్తున్నారు, చప్పట్లు కొడుతున్నారు, నేను చప్పట్లు కొడుతున్నా, అయిపోయింది. లాస్ట్లో ఒకడు వచ్చాడు, వాడు వచ్చి వాడు ఏదో చెప్తా ఉన్నాడు, వాడు వాడు మాట్లాడుతున్నాడు, ఎవరు ఎవరు చప్పట్లు కొట్టట్లా, వాడేం హట్ అవుతాడేమో అని నేను చప్పట్లు కొడుతున్నా, వాడు చెప్పడం ఆపి నాయకు చూస్తాడు, నాయకు చూడగా నేను చప్పట్లు కొడుతున్నా, వాళ్ళు చప్పట్లు కొడుతున్నారు, మళ్ళీ వాడు మాట్లాడుతున్నాడు, మళ్ళీ ఆపుతూ నాయకు చూస్తాడు, నేను చప్పట్లు కొడుతున్నా, వాళ్ళు చప్పట్లు కొడుతున్నారు. సరే మొత్తం మీద అయిపోయింది. ఆ పది నిమిషాలు మాట్లాడాడు, వెళ్ళిపోయారు, ఏదో అయింది, మొత్తం మీద ప్రోగ్రామ్ అయిపోయింది. ఇంటికి వచ్చాం. ఆమె భోజనం పెట్టింది, తింటున్న వాళ్ళందరూ అంటారు, సార్ మా జీవితంలో ఇంతమందిని చూసాం కానీ మీలాంటి స్థితప్రజ్ఞని మేము చూడలేదు సార్ అన్నారు. ఏ నేను నాలో అంత గొప్ప స్థితప్రజ్ఞ ఏంటి కనపడింది నీకంటే, ఆడు మిమ్మల్ని బండ బూతులు తిట్టాడు సార్, మీరు చప్పట్లు కొట్టారు అంటున్నాడు.
వాడు నన్ను తిట్టాడా? ఒరే నేను నాకు తెలీదు, అలా కన్నడ త- తమిళ్ నాకు తెలియదు కదా. వాడు నన్ను తిట్టాడా? అవును సార్ తిట్టాడు సార్ మిమ్మల్ని, మిమ్మల్ని మీకు అసలు ఏం రాదు, మీరు వేస్ట్ ఫెలో అని కూడా తిట్టాడు సార్. ఒరే ఒరే నీకు అలా అర్థమైందిరా, మీకు అలా అర్థమైందా అనుకున్నా. నాకు నాకెందుకు దుఃఖం రాలేదు? ఆ భాష నాకు రాదు కదా. నో లిజనింగ్, చెవిటోళ్ళు అయిపోయింది అప్పుడు. చెప్పండి, వాళ్ళున్నారు వాళ్ళ ఇష్టం. ఇంకా దిగులేడ ఉంటుంది మీకు? బాధ ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? ఇక రెండోది భయం. మొదటిది ఏంటి? బాధ. బాధ కారణం ఏంటి? లిజనింగ్, వినడమే దరిద్రం తప్ప ఇంకేం వినచావట్లేదు మనం. ఓకే, రెండోది భయం. భయం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పనా? భయం దృశ్యం నుంచి వస్తుంది, అంటే చూడడం ద్వారా వస్తుంది. మీరు నిప్పుకోడి చూసారా? నిప్పుకోడి ఆస్ట్రిచ్ తెలుసా మీకు? నిప్పుకోడి పొ- ఎంత ఎంత ఎత్తుండి పొడవు మేడ ఉంటుంది. అదేం చేస్తుంది తెలుసా? దూరం నుంచి ఏదైనా సింహం కానీ ఏదన్నా జంతువు కానీ వస్తుందనుకో, అది గబగబ గబ గొయ్యితో వేసి తల లోపల పెట్టి ఇలా ఇలా అన్ని మట్టేసేసుకుంటుంది మీద. అంటే ఆస్ట్రిచ్ తలకాయ భూమిలోకి వెళ్ళిపోద్ది. బాడీ ఎక్కడ ఉంటుంది? పైన ఉంటుంది. మనకేమనిపిస్తుంది? తెలివి తక్కువ అనిపిస్తుంది. సింహం వచ్చి దాన్ని పట్టుకొని కొరకలేదా అనిపిస్తుంది కదా. కానీ దాని డిఫెన్స్ సిస్టమ్ అది. ఇప్పటి వరకు శాస్త్రవేత్తలకు అర్థం కాని గొప్ప విషయం ఏంటంటే, ఆస్ట్రిచ్ని ఇంతవరకు ఒక్క సింహం కానీ ఒక్క నక్క కానీ ఒక జంతువు కానీ చంపలేదు. తల లోపల పెట్టిన ఆస్ట్రిచ్ని మానవుడు పట్టుకోవచ్చేమో, అది వేరే విషయం. అక్కడ సీక్రెట్ చెప్పనా మీకు? ఆస్ట్రిచ్ సింహాన్ని చూడగానే, దూరం నుంచి ఎనిమిని చూడగానే గబగబా తల లోపల పెట్టేస్తుంది. అంటే ఏంటి? దాని మైండ్ని ఏం చేసింది? అది స్విచ్ ఆఫ్ చేసింది. మైండ్కి ఇన్పుట్ ఏంటి? కళ్ళు స్విచ్ ఆఫ్ చేసింది, చెవులు స్విచ్ ఆఫ్ చేసింది, గొయ్యిలోకి వెళ్ళిపోయి కప్పెట్టేసుకుంది తలని. అప్పుడు దాని నుంచి భయం అన్న వేవ్స్ బయటికి రావు. ఎప్పుడైతే ఒక జంతువు నుంచి భయం అన్న వేవ్స్ బయటికి రావో ఆ జ మరొక జంతువు దాన్ని ఏమి చేయలేదు. అది ఫార్ములా. ఇది ట్రూత్. ఇది ప్రకృతి అద్భుతం. అదేం చేయలేదు ఆ నక్కగానే, అంటే అది చుట్టూతా తిరుగుతుంది, దాని నుంచి భయం అన్న వేవ్స్ రావాలి. ఇవన్నీ కంటికి కనపడవు. ఈ వేవ్ లెంగ్త్ మీ కంటికి కనపడదు. ఈ వేవ్స్ ఎప్పుడైతే బయటకు వచ్చినాయో అప్పుడు అది అటాక్ చేస్తుంది. ఇది భయపడట్లేదు, అసలు వేవే రావట్లేదు. వేవ్ రాకపోతే ఇదేదో డేంజర్ అనుకొని అది దూరంగా వెళ్ళిపోతుంది.
అంటే ఎదుటి జంతువుకి అర్థమైతదా సార్ మన భయం వేవ్స్?
అర్థమవుతుంది కదా. ఇప్పుడు మీరు కుక్క ఎంట పడుతుంది, పరిగెడుతుంది, మీరు పరిగెట్టండి పిక్క పట్టుకుంటుంది. మీరు వెనక తిరిగి నుంచోండి అది ఆగిపోద్ది. పాము కూడా ఆగిపోద్ది తెలుసా మీకు? అది జంతువులకి, మనుషులకు కాదు. మనుషులకి తెలివి ఉంటుంది కాబట్టి వాళ్ళని అది గ్యారంటీ లేదు. అందుకని మీ భయాన్ని మీరు రానివ్వకుండా చేయాలంటే ఏం చేయాలి? చూడకుండా ఉండాలండి, అంతే. ఏడో దయ్యం ఉందండి, అటు చూడకండి, ఇటు పోండి. దయ్యాల సినిమా చూస్తారు, వణుకుతూ ఉంటారు. మంచి కామెడీ సినిమాలు చూసుకోండి. నీకు నీకు భయము నచ్చలేదు చూడకు. ఒక పర్సన్ ఉన్నాడు చూడు మాకు, ఆడి మొహం చూడు మాకు, చేదర మొహం నువ్వెందుకు చూస్తావు? ఓకే, అప్పుడు మీకు భయం అన్న వేవ్స్ రావు.
మీరు చూస్తారు, వింటారు. ఇంకేంటి, వినడం వల్ల బాధ వస్తుంది, చూడడం వల్ల భయం వస్తుంది. మీరు రవితేజ సినిమా ఒకటి ఉంది చూసారా? ఏంట్రా అది, గుడ్డివాడు అతను అందులో. ఆ రాజా ది గ్రేట్లో విలన్ ఉంటాడు, చాలా భయంకరమైన వాడు విలను. వాడి దగ్గర వాడు వచ్చి కత్తి తిప్పి వీడి కళ్ళ ముందు ఇలా నుంచుంటాడు. రవితేజ ఎలా చూస్తుంటాడు, ఏంట్రా నీకు కొంచెం కూడా భయం లేదంటాడు. నాకు కనపడదు కదరా అంటాడు. అర్థమైందా? నాకు కనపడదు కదరా అంటాడు. నాకు కనపడదు అంటే మీ కళ్ళను మీరు లాక్ చేసేయాలి. ఎప్పుడు భయం వచ్చే సంఘటన, భయం ఇచ్చే మనుషులు, భయం ఇచ్చే అదే భయము బాధ ఇలాంటి ఇచ్చేవాళ్ళు లాక్ చేయండి, ఆపేయండి, ఏదో గోల కళ్ళు మూసేయండి, అంతే. ఆస్టిచ్ అయిపోయింది. మీకు నచ్చలా. ఇప్పుడు భయం వచ్చింది, మృత్యు వచ్చింది, ఏదో తేడా కొట్టేస్తుంది గుండెకాయ, ఇంకా పరలోక యాత్ర స్టార్ట్ అయ్యేటట్టు ఉంది, కళ్ళు మూసేయండి. సృష్టి యొక్క నియమం ఏంటంటే నువ్వు కళ్ళు మూసుకొని ధ్యానంలో కూర్చుంటే మృత్యుదేవత కూడా నిన్ను అంటుకోకూడదు. మార్కండేయుడు ఎగ్జాంపుల్. మార్కండేయుడికి మృత్యుదేవత వచ్చింది, యమధర్మరాజే స్వయంగా వచ్చాడు, అంతే. కళ్ళు మూసుకొని ధ్యానంలో కూర్చున్నాడు, ఓం నమ శివాయ అంటూ, అంతే. మృత్యుదేవత తిరిగింది తిరిగింది తిరిగింది, ఆమె షెడ్యూల్ టైం పూర్తి అయిపోయింది, వెళ్ళిపోయింది. ఆయన శుభ్రంగా ఇంటికి వెళ్ళిపోయాడు. చూసారా? అదే నువ్వు మృత్యుదేవత చూసావు అనుకో, నీ భయం స్టార్ట్ అవుతుంది. అందుకని క్లోజ్ your eyes. ఇప్పుడు అర్థమైందా ధ్యానం ఎంత ఎంత ఇంపార్టెన్స్ అనుకుంటాం మనం? అర్థమైందండి? కనుక మూడు రూల్స్ పాటించండి ఈ రోజు నుంచి. మీ లోపలికి కళంకం వెళ్లకుండా ఉండాలంటే, కళంకం అంటే ఏంటి? మచ్చలో మీ హృదయానికి పడ్డ మలినాలు పట్టకుండా ఉండాలంటే రూల్ నెంబర్ వన్, చెత్త వినకండి, చూడకండి, మాట్లాడకండి. అప్పుడు మీ వేవ్ లెంగ్త్ సెట్ అయిపోద్ది. మీరు మాట్లాడారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇదిగో ఏముంది, ఏమో మీకు నచ్చలేదు, మీరు వాళ్ళ గురించి మా ఆలోచించిన మాట్లాడినా మీ వేవ్స్ ఆమె దగ్గరికి వెళ్ళిపోతాయి. అందుకే సేత్ ఏమంటాడు తెలుసా, don't enter into the others thought అంటాడు. మీ మీ బుర్రలోకి థాట్స్ రప్పించకండి కాదు, మీ బుర్రలోకి థాట్స్ రప్పించకుండా ఆపడం మీ వల్ల కాదు, అసలు ముందు మీరు వెళ్ళకండి అంటాడు. మీరు అక్కడికి వెళ్ళకండి అంటాడు. మీరు ఎలా వెళ్తున్నారు? మీరు ఎలా వెళ్తున్నారు? మాట ద్వారా. నువ్వు ఎవడి గురించి మాట్లాడావు, నీ వేవ్ లెంగ్త్ అక్కడికి వెళ్ళిపోద్ది. మీరు అక్కడ దాకా ఎందుకండి, మూడు రోజులు అయింది వచ్చి, అంతా హాయిగా ఉన్నారు, ఇంటి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది కదా, మీకు స్ట్రగుల్ స్టార్ట్ అవుద్ది. అంటే ఏంటి, మీ వేవ్ లెంగ్త్ అక్కడికి వెళ్ళిపోయింది, మీ బుర్ర అక్కడికి వెళ్ళిపోయింది. వేవ్ లెంగ్త్ ఎంత ఒక సెకండ్లో ఎన్ని వేల కిలోమీటర్లైనా వెళ్ళిపోద్ది. అందుకని మన వేవ్ లెంగ్త్ని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. దాన్ని గురువుల సన్నిధిలో పెట్టాలి, ఆనంద సన్నిధిలో పెట్టాలి, దివ్యత్వమైన వాటిల్లో పెట్టాలి. అంతేగాని ఎవడి దగ్గర పెడితే వాడి దగ్గర పంపించేస్తారు మీరు, వాడు అది పట్టుకుని వాళ్ళు వచ్చేస్తారు. మీకు అర్థమవుతుందా? చీమ పుట్ట ఉంది, అందులో పుల్ల పెట్టి ఇలా పట్టుకున్నారు అనుకోండి, చీమ చీపురు పుల్ల చీమల పుట్టలో పెట్టండి, ఏమవుద్ది? పట్టుకొని పైకి కూటేస్తే కుట్టవా, పుట్టలో ఏలేడితే కుట్టనా అన్న పాట అట్ట అయిపోద్ది. సో నువ్వు నువ్వు నీ వేవ్ లెంగ్త్కి ముట్టుకోవద్దు, వాళ్ళ వేవ్ లెంగ్త్ని ముట్టుకోవద్దు. అంటే అసలు నీ దృష్టిలో వాళ్ళు చచ్చిపోయారు, that's all.
అవునా కదా? నీ హృదయాన్ని బాధ పెట్టాడు నీకెందుకు? వాడు ఎవడన్నా అవని, వాడు నేను కుటుంబ సభ్యులైతే కర్మచక్రం మాట్లాడుకుందాం. ఇదంతా మనం మన యొక్క కల్మషాలను తయారు చేసుకున్నాం, నిష్కళంకాల కళంకాలను అంటించుకున్నాం. ఇదే మహాభారతంలో కృష్ణుడిని తిట్టాడు, పంచపాండవులు తిట్టారు, కృష్ణుడికి ఏ కళంకం అంటలేదు, పంచపాండవులకి ఎందుకు అంటింది? వీళ్ళు స్వీకరించారు. అప్పుడు కృష్ణుడు ఏమంటాడంటే మీరు వెళ్ళి వైటల్ ఎనర్జీ వైటల్ ఎనర్జీ దగ్గర సాధన చేయండి అంటాడు. ఆ వైటల్ ఎనర్జీ భూమి మీద భావనగర్ అన్న ప్లేస్లో ఉన్నది అప్పట్లో. ఇప్పుడు మన పిరమిడ్లు ఎక్కడ ఉంటే అక్కడే ఉంది వైటల్ ఎనర్జీ. సరే, ఫైనల్గా కళంకాలు ఎలా రాకుండా చేయాలో చెప్పేశాను. ఇప్పుడు కళంకాన్ని శుభ్రం చేసుకోవడం చెప్పనా? ఓకే, ఫస్ట్ ఆల్రెడీ మీ గుండెకాయలో మీ లోపలంతా చెత్త చెదారం చేరిపోయింది కదా, దాన్ని ఒక బ్లాక్ ఎనర్జీకి తీసుకోండి. బ్లాక్ లైట్, ఏ లైటు?
Black light.
Black లైట్గా తీసుకోండి. ఆ బ్లాక్ లైట్ అంతా బయటికి పోయి వైట్ లైట్గా మారిపోయినట్టు భావించండి. బ్లాక్ లైట్ బయటికి వెళ్ళిపోయి వైట్ లైట్గా మా భావించండి. ఒకటి, ఇది ధ్యానం కాదు, ఇది కళంక సాధన అనమాట, నిష్కళంక సాధన. నెంబర్ టూ, విశ్వం నుంచి, అనంత విశ్వం నుంచి నీ లోపలికి ఆ తెల్లటి కాంతి నీ లోపలికి వచ్చినట్టు భావించండి. జస్ట్ ప్లాన్ ఇది అనుకోండి చాలు. మీ భావనే కదా శక్తి, అవునా కదా? మీరు భావించండి, లోపలికి ఎనర్జీ తెల్లటి కాంతి మీ లోపల ప్రవేశించి అరికాల నుంచి తల వరకు వెళ్ళిపోతున్నట్టు భావించండి. రెండు, ఇది మూడు సార్లు. మూడో పాయింట్, మూడో స్టెప్, మీ చుట్టూతా ఒక తెల్లటి వలయం లేదా ఒక బాల్, తెల్లటి కాంతి గోళంలో మీరు ఉన్నట్టుగా, సేఫ్గా ఉన్నట్లుగా భావించండి. ఇది మీలో ఉన్న కళంకాలు శుభ్రం చేసుకునే ఒకనొక సాధన. ధ్యానానికి ముందు ఇలా చేసి తర్వాత ఆనాపానసతి ధ్యానం చేసుకోండి. ఓకే, ఇది నిష్కళంక సాధన. ఒక ఐదు నిమిషాలు నేను చేయిస్తాను, అందరు కళ్ళు మూసుకోండి, హాయిగా కూర్చోండి. ఎవరైతే మనసు దిగులుగా బాధలో ఉందో వాళ్ళు చేయండి. ఒకసారి అందరు హాయిగా కూర్చోండి, ఫస్ట్ రిలాక్స్ కూర్చోండి. ధ్యానం చేయొద్దు, ధ్యానం తర్వాత చేద్దాం. కళ్ళు రెండు.